శుభోదయం మాస్టారు.
ఈరోజు అంతర్జాతీయ భాషా దినోత్సవం. ఈరోజు అంతర్జాతీయ భాషా దినోత్సవం ఎందుకు అయింది అంటే 1952 February 21న బంగ్లాదేశ్ భాషా ఉద్యమం సందర్భంగా చాలామంది విద్యార్థులు ప్రాణాలు అర్పించారు. దానికి గుర్తుగా యునెస్కో 1999 ఫిబ్రవరి 21న అంతర్జాతీయ భాషా దినోత్సవం మాతృభాషా దినోత్సవంగా గుర్తించింది. సో మన మాతృభాష అయిన తెలుగులో Kavithrayam గురించి మనం తెలుసుకుందాం. తింటే గారెలు తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత విన్నారు కదా. మహాభారతాన్ని సంస్కృతిలో వేదవ్యాసుడు రాశాడు. నన్నయ్య, తిక్కన్న, ఎర్రాప్రగడలు మహాభారతాన్ని తెలుగులో రాశారు. సో ఈ కవుల గురించి మనం తెలుసుకుందాం. నన్నయ్య రాజమహేంద్రవరంలో రాజరాజ నరేంద్ర ఆస్థానంలో ఉండేవాడు. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవాడు. ఆ రాజు కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు. సంస్కృతంలో భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు అన్నమాట. ఈయన ఆది సభా పర్వాలను, అరణ్య పర్వంలో కొంత భాగాన్ని రాశాడు. నన్నయ్యను ఆదికవి అంటారు. ఈయన వాగన శాసనుడు అనే బిరుదు కూడా ఉంది. ఇది నన్నయ్య గురించి. మరి తిక్కన గురించి చూసుకుంటే తిక్కన నెల్లూరును పాలించిన మనుమసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవాడు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. తిక్కన 13వ శతాబ్దానికి చెందినవాడు. మహాభారతంలో విరాట పర్వం మొదలు 15 పర్వాలు రాశాడు. ఈయన కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. తిక్కన నిర్వచనోత్తర రామాయణం అనే మరో కావ్యం కూడా రాశాడు. ఇది తిక్కన గురించి. మరి ఎర్రన్న గురించి చూస్తే ఎర్రన్న అద్దంకిని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు. ఎర్రన్న 14వ శతాబ్దం వాడు. భారతంలో అరణ్యపర్వంలో నన్నయ్య రాయగా మిగిలిన భాగాన్ని ఎర్రన్న పూర్తి చేశాడు. ఎర్రన్న హరివంశం, నృసింహ పురాణం కూడా రాశాడు. ఈయన ప్రబంధ పరమేశ్వరుడు, సంపద దాసుడు అనే బిరుదులు ఉన్నాయి. ఇది మన నన్నయ్య తిక్కన గారి గురించి తెలుసుకున్నారు కదా. చెప్పి తెలుసుకున్నారమ్మా? తెలుసుకున్నారు. ఇప్పుడు ఎవరైనా చెప్తారా? తిక్కన గురించి చెప్తారా? చెప్పమ్మా సుధీర్.
తిక్కన నెల్లూరును పాలించిన మానవసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవాడు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. మహాభారతంలో విరాట పర్వతం మొదలు 15 పర్వాలు రాశాడు.
తిక్కన గురించి మన సుధీర్ చాలా బాగా చెప్పారు. ఇంకెవరైనా చెప్తారమ్మా? నన్నయ్య గురించి, ఎర్రన్న గురించి ఎవరైనా చెప్తారా? ఓకే, చెప్తావా? చెప్పమ్మా.
నన్నయ్య రాజమహేంద్రులో
రాజరాజ నరేంద్రుని
రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవాడు. నన్నయ్య 11వ శతాబ్దానికి ఆ రోజు చెందినవాడు.
చెందినవాడు.
ఆ రోజు కోరికపై
ఆ రాజు కోరికపై సంస్కృతంలో ఉన్న
సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు.
భారతాన్ని Very good. Arjun కూడా నన్నయ్య గురించి బాగా చెప్పారు. మీకు అర్థమైంది కదమ్మా? నన్నయ్య, తిక్కన, ఎర్రన్న మన తెలుగు కవుల గురించి అర్థమైంది కదా? Very good.